So hello Yellandu followers, matter ఏంటంటే మన ఇల్లందుకి అనుషా రత్నం అనే ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చారు, popular ఇన్ఫ్లుయెన్సర్. సో తనని మీట్ అవ్వడానికి వెళ్దాం, let's go. So ఇల్లందుకి అనుషా రత్నం గారు వచ్చారని చెప్పి మన మానవత క్రియేషన్స్ నుంచి బాబాయ్ ఒక గిఫ్ట్ తయారు చేశారు తన గురించి. ఇది కొత్తగా కట్ చేసి మన ఇల్లందుకు వచ్చిన లేజర్ మిషన్లో తయారు చేశారు. ఒకసారి చెప్పండి బాబాయ్ దీని గురించి.
ఆమె ఎప్పటి నుంచో మన ఫ్యాన్, ఐపీఎల్ అప్పుడు ఒక రేంజ్లో ఫ్యాన్ అయినా. ఆమె వస్తాను, మన fan, SRH fan, SRH Hyderabad fan.
మన ఫ్యానా?
అసలు నేనే వెళ్ళి కలుద్దాం అనుకున్నా ఆ రోజు గ్రౌండ్కి వెళ్ళినా కానీ కుదరలేదు, కలవలేదు. ఇక్కడికి వచ్చిందని ఇంతకుముందు తెలిసింది, 12 o'clock తెలిసింది. లేదంటే కొద్దిగా ముందే వెళ్ళి కలిసేవాడిని. Anyway thank you for coming Yellandu. Right, పర్లేదా?
సో టీంతోని ఇల్లందు వైబ్స్ టీంతో పాటు మానవత టీమ్స్తోని కలిపి మనం ఆవిడకి అది ఇవ్వనికి వెళ్తున్నాం గిఫ్ట్ ప్రజెంటేషన్ ఇల్లందుకు వచ్చినందుకు.
హాయ్, మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ తనకి.
సో అక్కడికి వెళ్ళాక మాట్లాడదాం డైరెక్ట్గా.
నేను పక్కన ఉండి ఎంతైనా
Tell me about your experience. చెప్పు బ్రో.
ఇప్పుడు నిన్ననే ఎగ్జామ్స్ అయిపోయినాయి బ్రో, ఏం చేయమంటారు? ఖాళీ కూర్చుందామంటే
సరే ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు.
కాదురా, ఎస్ఆర్హెచ్ అప్పుడు నేను స్టేటస్లు పెట్టలే. మా ఎస్ఆర్హెచ్ ఫ్యాన్ అను
అయ్యో SD card
దేంట్లో లేదా?
లేదు.
అందులో స్పేర్ ఉంటుంది చూడు, ఇంకోటి కున్నో అందులో ఇంకోటి ఉంటుంది మెమరీ కార్డు చూడు.
అయినా నువ్వు ఇది పట్టుకొని వచ్చినావుగా.
కలుద్దామని మొత్తం ఫుల్ ప్రిపరేషన్ అయ్యి స్టార్ట్ అయినాం. కానీ స్టార్ట్ అయిన స్టార్టింగ్లోనే మాకు వర్షం స్టార్ట్ అయింది అన్నమాట. బయట చూడండి, బయట వర్షం పడుతుంది. సో చూద్దాం ఎట్లా వర్కౌట్ అవుతుందో, ఇప్పుడు అక్కడికి పోయి మేము ఎట్లా కలుస్తామో, లేకపోతే ఈ వర్షంలో వీడియో బ్లాగ్ ఎట్లా నడుస్తుందో చూద్దాం. ఆడికి పోయి బ్రో కూడా కష్టపడి బ్లాగ్ తీస్తాడు. సో ఆవిడ వచ్చేసి ఎగ్జాక్ట్లీ మన గద్దల దగ్గర ఉన్నారంట. వాళ్ళకి ఇల్లందులో చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ రూట్స్ ఉన్నాయి. కాకపోతే ఇల్లందు వాళ్ళది హోమ్ టౌన్ అయితే కాదు, ఆమె క్లియర్గా మెన్షన్ చేసి చెప్పారు. సో ఇప్పుడు మనం ఆ గద్దల దగ్గరికి వెళ్ళి ఆవిడని కలుద్దాం. గద్దల దగ్గరికి వచ్చేసినాం. వాళ్ళ కార్ అయితే మా కళ్ళ ముందు కనిపిస్తుంది. దిగండి బయటికి ఏం పడే పోయి కలుద్దామని చెప్పి. సో చూద్దాం బయటికి వెళ్ళి ఎక్కడ ఉన్నారో తెలుసుకొని మీట్ అవుదాం.
ఐపీఎల్ అప్పటి నుంచి నేను మీ ఫాలోవర్ అన్నారు.
ఓ క్యూట్, నా ఫేవరెట్ పిక్చర్.
మీ డీపీలో అది ఉందని
Thank you.
How do you feel?
మస్తు మస్తు, thank you so much. Yellandu vibes కదా పేజ్?
Yes,
Manvitha.
Okay, ఏంటి ఏం చేస్తుంటారు కాంటెంట్?
Manvitha creation.
లైక్ ఆల్ Yellandu అప్డేట్సా?
Yellandu గురించి Updates ఇస్తూ ఉంటాము.
Yellandu updates, Khammam.
ఇంకా డీటెయిల్గా ఇల్లందులో ఎలా ఉంటుంది, ఇక్కడ కల్చర్ ఎలా ఉంటుంది.
ఆహా, మరి అమ్మవారి గురించి చెప్పండి, చెప్పారా?
చెప్పాను.
ఆల్రెడీ వ్లాగ్ కూడా వచ్చింది.
అవునా? సో సమ్మక్క సారక్క గద్దే ఉంటది, ఇది మేడారంది కాదు. మీకేమైనా మస్తు పవర్ఫుల్. నేను ఇక్కడ 2 టైమ్స్ మొక్కుకున్నాను. ఒక లైవ్ ఎక్స్పీరియన్స్ చెప్తా. 2022లో మా చెల్లెకి యూకే వెళ్ళడానికి క్యాస్ అడ్మిషన్ చాలా లేట్ అయిపోయింది, ఇంకా క్యాన్సిల్ అయిపోయింది అనుకున్నాము.
ఓకే.
నేను ఉట్టిగా ఇటు సైడ్ నుంచి వెళ్తుంటే మా చెల్లి, ఇంకొక చెల్లె, కజిన్ చెల్లి, ఇక్కడ మొక్కుకో కంపల్సరీ అవుతుంది అంటే అంత అట్లా ఉంటుందా అని అనుకున్నా.
తేజస్విని అనుమోలు.
తేజస్విని అనుమోలు కాదు, ఇంకొక చెల్లి ఉంటుంది ఇక్కడ,
ఓకే. మా మేడం వచ్చేసి తేజస్విని follower.
ఖమ్మమనా? తేజు హాయ్, నీకు చెప్పమంటున్నా. ఎల్లందు వాళ్ళు మీకు ఇక్కడ ఫాలోవర్స్ ఉన్నారు తేజు. సో అప్పుడు నేను మొక్కినా అనమాట, జస్ట్ మా చెల్లెకి ఒకవేళ క్యాస్ అడ్మిషన్ వస్తే యూకేలో నేను వస్తా అని. నేను మొక్కుకొని వెళ్ళిన 2 డేస్కి క్యాస్ పడింది, which is like cancel అవుతుంది అనుకున్నది పడింది. సో అప్పటి నుంచి మళ్ళీ దాని తర్వాత మా చెల్లె జాబ్ వస్తే వస్తాను, ఇప్పుడు పెద్ద కంపెనీలో యూకేలో జాబ్ చేస్తుంది, మళ్ళీ వచ్చినాం. సో ఆ మొక్కే ఇవాళ తెచ్చుకుంటున్నాం. సో మీరు కూడా రండి, ఏదంటే అది ఇస్తాం అమ్మవారు. అట్లా 100 కోట్లు అడగకండి, ఓకే? కొంచెం జెన్యూన్గా అడగండి.
Thank you, thank you.
Yeah, ఇంకేం అప్డేట్? మీరు కూడా వరంగల్ రండి ఒకసారి వెళ్ళందు వాళ్ళు.
మీరు ఎప్పుడు ఉంటారు వరంగల్లో?
నేనే ఉన్నాను కదా, సారీ. హైదరాబాద్ రండి.
ఓకే.
డెఫినెట్లీ.
మీరు వరంగల్కి వెళ్తే మా భద్రకాళమ్మ దగ్గరికి వెళ్ళండి, ఓకేనా?
ఓకే.
మస్తు పవర్ఫుల్.
టెంపుల్ వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు.
యా, మస్తు పవర్ఫుల్.
అక్కడ మా రిలేషన్స్ కూడా ఉన్నారు.
యా, ఇంకా ఏం సంగతి? మీరు ఇప్పుడు లేట్గా వస్తారా? నేను ఇంకా వెళ్ళందంతా తిప్పి పార్టీ అది ఇస్తారు అనుకున్నా.
యాక్చువల్గా మీరు 11 అని చెప్పారు కదా, 11కి వచ్చారా?
వచ్చా నేను 11కే.
మీరు 11కి వచ్చి వెళ్ళిపోయారని జస్ట్ ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ చేసాం మీకు.
ఒక నిమిషం, నాకు పెట్టండి అన్న, చేస్తాను.
11కి వచ్చి ఇక్కడే ఉన్నా ఇంకా నేను
అదే బ్రో, నాకు షూట్ చేయలేదా?
ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
అప్పటి నుంచి ఇక్కడే ఉన్నా.
సో మన ఇల్లందులో ఫేవరెట్ అయిన లస్సీని అనుగారితో ట్రై చేయించబోతున్నాం ఇప్పుడు. సో తీసుకొచ్చాక ట్రై చేసి అది ఎలా ఉందో కూడా చెప్పిద్దాం.
ఓకే, ఇదేది ఇదేంది ఎక్కువ మంది మెసేజ్ మంచి ప్రేమతోనే తీసుకొచ్చారు.
ఇది యాక్చువల్లీ ఇల్లందు ఫేవరెట్
ఎవరో చెప్పండి, ఇదేంటి బాదం లస్సియా?
లస్సీ. చాలా యూనిక్ టేస్ట్ ఉంటుంది. మీరు ఎలా ఉందో చెప్పండి.
నాకు కస్టర్డ్ కొంచెం ఆ టేస్ట్ వస్తుంది కానీ మస్తు ఉంది. మన ఇంటి దగ్గర ఇట్లా ఉండదు లస్సీ, లైక్ you know కొంచెం పెరుగు పెరుగు టేస్ట్ తెలుస్తుంటది, ఇది తెలియట్లేదు.
పెరుగు ఉంటే షుగర్ ఉన్నట్టుంది.
ఆహా, నేను కుకింగ్ షో పెడతా ఎల్లందుకు వచ్చి, ఓకేనా? ఒక లస్సీ ఇక్కడే ఎక్కడ ఉంది, జేకే కాలనీ దాటి నాకుందా?
లేదు లేదు, అక్కడ జగదంబ సెంటర్
జగదంబ సెంటర్లో ఉంటుంది మనకి.
ఓకే, అదే అనమాట మ్యాటర్.
యా,
మీరు కూడా రండి, ఓకేనా?
కంపల్సరీ.
ఇల్లందు వాళ్ళందరికీ హాయ్ బాయ్, మళ్ళీ వస్తాను. ఒక పెద్ద మొక్క పెట్టిపోతున్నాను, అమ్మ ఇచ్చింది అనుకో వెంటనే వచ్చేస్తా.
డెఫినెట్లీ ఈసారి వచ్చినప్పుడు ఒక్కసారి మాకు టెక్స్ట్ చేస్తే మీకు compulsory vlog.
ఈసారి Compulsory టచ్లో ఉంటా, కొంచెం టచ్లో ఉండండి, చెప్తాను.
Yeah, thank you very much. <laughs>
Thank you so much.
Okay.
వెళ్ళిపోతుంది తెలుసా నేను, అందుకే నేను నెంబర్ పెట్టా, తమ్ముడికి కాల్ చేయండి, ఇంటి దగ్గరకు వచ్చేయండి.
అదే అదే అదే, మేము కూడా అందుకే. ఎక్కడ మేడం? ఇక్కడ
జేకే కాలనీ అది సమ్మక్క సార్ కదా ఆర్చ్ ఉందా?
Okay, wait.
Padma ఎక్కదా? Bye bye guys, Yellandu vibes and Manvitha creations కి thank you.
Manvitha creation.